అందరికీ నమస్కారం. చాలామంది కాళ్లకు స్టైల్గా ఉంటుందని నల్లదారం కడతారు. కానీ కొంతమంది అసలు ఆ దారం ఎందుకు కట్టాలో తెలిసి కడతారు. దీనిపై లోతుగా వెళ్తే కొన్ని నమ్మలేని విషయాలు బయటపడ్డాయి. దారం ఎవ్వరు కట్టుకుంటే మంచిది జరుగుతుందని, అలాగే ఎవరు కట్టుకోకూడదో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కంటి చూపుకి శక్తి ఉంటుంది. కొంతమంది కంటి చూపు పడితే చెడు జరుగుతుంది. ముఖ్యంగా పిల్లలపై చెడు దృష్టి పడకుండా దిష్టి చుక్కల nalla thadu కడతారు. కొంతమందికి కాళ్లలో నొప్పి ఉంటుంది. నడిచేటప్పుడు నొప్పి వస్తుంది. అలాంటి వారు కూడా nalla thadu కట్టించుకుంటారు. కాళ్లే కాదు, చేతులు, మెడ, నడుముకి కూడా నల్లదారం కట్టించుకుంటారు. నలుపుకి చెడును లాగేసుకునే శక్తి ఉందని నమ్ముతారు. చీకటిలోనే చెడు శక్తులు ఉంటాయని నమ్ముతారు. అందువల్ల కాళ్లకు nalla thadu ఉంటే దిష్టి మొత్తాన్ని అది లాగేసుకుని మేలు చేస్తుందని చెబుతారు. శనిదేవుణ్ణి పూజించేటప్పుడు nalla thadu కట్టుకుంటారు. తద్వారా రాహు, కేతు దోషాలు దరి చేరవని నమ్ముతారు. తాడు కట్టుకునే ముందు శనిదేవుడి మంత్రాన్ని 21 సార్లు జపించాలనే నియమం ఉంది. జీవితంలో ఆర్థిక సమస్యలు ఉన్నవారికి మంగళవారం నాడు ఈ దారం కడతారు. తద్వారా ఆర్థిక సమస్యలు తొలగిపోతాయని, డబ్బు వస్తుందని చెబుతారు. వ్యక్తులకే కాదు, వారు ఉండే ఇంట్లో కూడా డబ్బు కొరత ఉండదని చెబుతారు. నల్లదారం కట్టే ముందే దానికి 9 ముడులు వేస్తారు. ఆ తర్వాతే కడతారు. పిల్లలు పుట్టిన తర్వాత కొన్ని రోజులకే నల్లదారం కట్టేస్తారు. ఆ దారం వల్ల పిల్లలకు ఎలాంటి దృష్టి పడదు. అందువల్ల పెద్దవాళ్ళు కూడా కట్టించేందుకే ఇష్టపడతారు. ఈ దారం కట్టిన చెయ్యి లేదా కాలుకు మరే రంగు తాడును కట్టకూడదని దీనికి ఒక నియమం ఉంది. నల్లదారం కట్టుకున్నాక రోజు రుద్ర గాయత్రి మంత్రాన్ని జపించాలని, తద్వారా ఈ దారానికి మరింత శక్తివంతం అవుతుందని పండితులు చెబుతున్నారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం నల్లదారం, నల్ల వస్త్రాలు ధనస్సు, తుల, కుంభరాశి వారికి మేలు చేస్తాయి. ఈ రాశి చక్రాల్లో పుట్టినవారు ఎలాంటి అనుమానాలు లేకుండా నల్లటి వస్త్రాలు, నల్లటి దారం ధరించవచ్చు. అదే వృశ్చిక రాశి, మేషరాశిలో పుట్టిన వారికి నల్ల రంగు కలిసిరాదు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం అంగారకుడు, కుజుడు గ్రహం ఈ రెండు రాశులను కంట్రోల్ చేస్తూ ఉంటుంది. అందువల్ల నలుపు వీరికి మంచిది కాదు. వీరు నలుపు దారం ధరిస్తే వీరి మనసులో అనిశ్చితి ఏర్పడుతుంది. జీవితాలు ప్రమాదంలో పడతాయని పండితులు చెబుతున్నారు. కానీ కొంతమంది ఇలాంటి వాటిని అస్సలు నమ్మరు. నల్లదారం చెడు శక్తుల్ని లాక్కోవడమేంటి అని వీటిని వ్యతిరేకిస్తారు. ఎవరి నమ్మకాలు వాళ్ళవి అన్నట్లు శతాబ్దాలుగా మన దేశంలో ఈ నల్లదారం కట్టించుకునే సంస్కృతి ఇప్పటికీ పల్లెల్లో మరియు పట్టణాల్లో కొనసాగుతోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మేము చేసే ప్రతి కొత్త వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదాలు.